రుద్రంగి మండల కేంద్రంలోని దసరా నాయక్ తాండాకు వెళ్లే దారిలో ఉన్న వంతెనపై పెద్ద గుంత ఏర్పడడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గుంత వల్ల ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని భయంగా వాహనాలు నడుపుతున్నారు. దసరా నాయక్ తాండా నుండి వివిధ పనుల నిమిత్తం ప్రజలు నిత్యం అదే వంతెనపై నుంచి రుద్రంగికి వస్తూ ఉంటారు. వంతెన నిర్మించి చాలా ఏళ్లు గడవడంతో వంతెన శిథిలావస్థకు చేరిందని, అందుకే గుంతలు ఏర్పడుతున్నాయని అన్నారు. సంవత్సరం క్రితం తారు రోడ్డు నిర్మించారు, కానీ వంతెన నిర్మాణం చేపట్టడం మర్చిపోయారని అన్నారు. శిథిలావస్థకు చేరిన వంతెనపై ప్రయాణం చేయడం ఇబ్బందిగా మారిందని అన్నారు. ఎటువంటి ప్రమాదం జరగకముందే నూతన వంతెన నిర్మించాలని వాహనదారులు కోరుతున్నారు.
వీడియో కొన్ని ఫోటో కార్డ్ దసరా ఇబ్బంది కాయ మొత్తం టాటర్ మాటర్ లారీ జాయని.